రైట్, ఇక దీంతో పాటు ఇగో చూడు, ఈ ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టు నిరూపించిన రాజకీయం వదిలేస్తా, నాతో అశోక్ నగర్ వచ్చేందుకు సీఎం సిద్ధమా, కేటీఆర్ సవాల్. 8 నెలల్లో సర్కార్ ఒక్క ఉద్యోగం ఇయ్యలే, మందికి పుట్టిన వారినే మా బిడ్డలు అంటున్నారు. ఉద్యోగాలు ఎవరిచ్చారో సిటీ లైబ్రరీలో అడగండి. మేము 1.82 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం. కాంగ్రెస్ చెప్పుకునే 35,000 మేమిచ్చినవే. 10 ఏళ్లలో 1.6% అప్పులు మాత్రమే చేశాం. అభివృద్ధిని దాచి దివాలా తీసే అంత మీకే నష్టం. ఇక బీఆర్ఎస్ హయాంలో రైతులకు స్వర్ణయుగం. 8 నెలల్లో 388 మంది అన్నదాతల ఆత్మహత్య. మూసీ బడ్జెట్ 1.5 లక్షల కోట్లు ఎలా పెరిగాయి? డిపిఆర్పై భట్టి శ్రీధర్ బాబు విరుద్ధ మాటలు. కేసీఆర్ ఫోబియా వీడి అభివృద్ధిపై దృష్టి పెట్టాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు ఏంది అంటే ఒకసారి చెప్తాను, ఎవ్వరూ చెరపలేని చరిత్ర కేసీఆర్ది. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కేసీఆర్ ఫోబియా పట్టుకుంది. కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేస్తామంటున్నారు. మీరు చెరిపేయలేని, దాచలేని, తుడిచేయలేని ఆనవాళ్లు కేసీఆర్వి. కాళేశ్వరం జల సవ్వడిలో కేసీఆర్, మిషన్ కాకతీయ చెరువు మత్తల్లో కేసీఆర్, మిషన్ భగీరథ నీళ్లల్లో కేసీఆర్, పాలమూరు జలధారలల్లో కేసీఆర్, సీతారామ ఎత్తిపోతలల్లో కేసీఆర్, గురుకుల బడులల్లో కేసీఆర్, యాదాద్రి గుడి యశస్సులో కేసీఆర్, ఇక విరజిమ్మే విద్యుత్ వెలుగులలో కేసీఆర్, మెడికల్ వైద్య విప్లవంలో కేసీఆర్, కలెక్టరేట్ల భవనాల కాంతులలో కేసీఆర్, కమాండ్ కంట్రోల్ సెంటర్ హైట్స్లో కేసీఆర్, ఇక మీరు కూర్చున్న సచివాలయపు సౌదపు రాజసంలో కేసీఆర్. ఎక్కడ చెరిపేస్తారు, ఎలా చెరిపేస్తారు, ఇది కథ. ఇక మీకు క్లియర్ కట్గా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పాలంటే ఇక్కడ టీఎస్పీఎస్సీ అనేది ఒకటి ఉంది అనే విషయం మర్చిపోయారు చాలామంది. దాన్ని టీజీపీఎస్సీగా మార్చారు, తెలంగాణ ప్రదేశ్గా. అయితే దానికి చైర్మన్ వచ్చిండు, ఆయన మాజీ డీజీపీగా పనిచేసిన వ్యక్తి. మరి ఉద్యోగాలు ఇచ్చిల్లా? నిజానికి కూడా వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నోటిఫికేషన్ ఇవ్వలే, ఒక హాల్ టికెట్లు ఇష్యూ చేయలే, ఓ ఎగ్జామ్ కండక్ట్ పెట్టలే, ఒక పరీక్ష ఫలితాలను విడుదల చేయలే, వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇది క్లియర్ కట్. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే ఆలోచన లేదు కాబట్టి. ఇది ఇప్పుడు వాళ్ళు చెప్తున్న 30,000 ఉద్యోగాలు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చిళ్ళు. వాళ్ళు పరీక్ష పెట్టిళ్ళు, రిజల్ట్స్ ఇచ్చిళ్ళు, అన్నీ అయిపోయినాయి. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఏదైతే నియామక పత్రాలు ఉంటాయో దాన్ని ఆపిరు. అదేదో ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఇంకొక విషయం ఏం తెలుసా, వీళ్ళు పెట్టిన పరీక్షలు అల్లో పాస్ అయ్యి ఇప్పుడు ఉద్యోగాలు తెచ్చుకున్న ఎవరైతే పోస్టింగ్ కోసం అభ్యర్థులు ఉన్నారో, వాళ్ళు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎక్కడ పోస్టింగ్ ఇవ్వలే అండి. ఇప్పటికీ నాంచుతున్న ధోరణి వాళ్ళు వాళ్ళ గోస అరిగోసిగా, వాళ్ళ బాధ వర్ణాతీతం. ఇంకా వాళ్ళ గురించి చెప్పాలంటే కాదు, భగవద్గీత అయినా చదివి కొడుతుందేమో కానీ వాళ్ళ బాధ వర్ణాతీతం, అంత ఘోరంగా ఉన్నది. నేను చెప్తున్నా కదా, వీళ్ళు రాజీనామా చేస్తా అని చెప్తున్నాడు కదా, ఇప్పుడు దీనికి సవాలా చేస్తాడా? కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ మొగోడైనా దీన్ని నిరూపిస్తే నేను చెప్తున్నా కదా, నేను కూడా YRTV బంద్ చేస్తా. మీరు కనుక ఒక ఉద్యోగం ఇచ్చినట్టు నిరూపిస్తే, మీకు కనుక నిజంగా మేము అన్నమే తింటాం, మా ఒంట్లో నెత్తురే ఉన్నది, మాకు సావ చావాలి అనుకుంటే మీరు నిరూపించుర్రి. మేము ఉద్యోగాలు ఇచ్చినామని నిరూపించండి, నిరూపించండి అయ్యా. మీ వల్ల ఏడైతేనే ఏడ ఉద్యోగాలు ఇచ్చిల్లని మీకు సంపాదన మీద పడ్డంటే అదేంది పందికొక్కు లెక్క తోడుతుంది కదా ధాన్యాన్ని, దాన్ని దీన్ని నిల్వ చేస్తే. మీరు సంపాదన మీద పడ్డరు. కనీసం అది అన్న తిండి కన్నా ఆరాట పడుతుందో కానీ మీరైతే మీ సంపాదన కోసం ఆరాట పడుతున్నారు కదా. ఇది వాస్తవం కాదో మీకే తెలుసు. ఒక్క ఉద్యోగం ఇయ్యలే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కటంటే ఒకటే పట్టుమని ఉద్యోగం కూడా ఇయ్యని పరిస్థితి కనబడ్డది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చేదే లేదు. నేను చెప్తున్నా, వాళ్ళు ఇయ్యరు. ఇగో మర్చిపోయినా నిన్న మన వాళ్ళ కొడుకు కూడా స్పందించాడు. ఎవరిని ఎవరు మోసం చేస్తారు? అమ్మను నన్ను కాంగ్రెస్ పెద్దలు ఇబ్బంది పెడతా ఉంటే మీరు ఏం చేస్తున్నారు? నా గుండెకు మానని గాయం చేసింది మీరు. సబితమ్మపై రేవంత్ వ్యాఖ్యలను ఖండిస్తూ కార్తిక్ రెడ్డి ఎమోషనల్ ట్వీట్ అంటూ కూడా చూడొచ్చు. ఇక దాంతోపాటు యావత్తు మహిళా లోకానికే అవమానం. సభా మర్యాదలు తుంగలో తొక్కారు. బీఆర్ఎస్ హయాంలో ఆదర్శంగా నిలిచాం. ఇచ్చిన హామీలపై నిలదీయడమే తప్ప ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పాల్సిందే. సీఎం రేవంత్ వ్యాఖ్యలపై హరీష్ రావు అంటూ కూడా మరోవైపు కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. ఏంటంటే ఇవాళ తెలంగాణ బిడ్డలు మొత్తం సబితా ఇంద్రారెడ్డి గారికి మద్దతు ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.